Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులైతే విడుదల అవుతున్నాయని విషయాలు అయితే మన అందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున వచ్చేసి ఫిబ్రవరి పన్నెండో తారీఖు మనకైతే ఈ రోజు ఎంతమంది రైతన్నలకైతే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ ఏ గ్రామాలకు సంబంధించిన వారికి అయితే వస్తున్నాయి విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అంటే ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరైతే చూడండి. మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ గ్రామానికి ఎప్పుడైతే వస్తుంది, దాంతోపాటు రాని వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఒక్కసారి మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. దాంతోపాటు కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకైతే లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరైతే పొందవచ్చు, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రెండు ఎకరాలు ఉన్న రైతులకైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు నిన్నటి వరకు అయితే తెలిసిందే కదా. సో మొత్తానికి మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే రైతు భరోసా నిధులు అనేది రెండు ఎకరాల వరకు అయితే దాదాపుగా జమ అయినట్టు మనకైతే మనకి సోమవారం రోజున చెప్పడం అయితే జరిగింది. సో దాని తర్వాత మనకైతే మంగళవారం రోజు అంటే నిన్న కూడా దాదాపుగా రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా అయితే రావడం అయితే జరిగిందండి. కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే నాలుగు ఎకరాలు కలిగి ఉన్న వారికి కూడా మనకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వారి నిధులు అనేది వారి ఖాతాలో అయితే పడ్డాయండి. సో ఈ రోజు వచ్చేసి బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎంతవరకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే కొన్ని కొన్ని గ్రామాలకైతే వస్తున్నాయో వాటిలో వచ్చేసి ఒక ఆరు ఎకరాలు లేదా ఐదు ఎకరాలు కలిగి ఉన్న వారు కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇప్పటివరకు మనకైతే నిన్న చూసుకుంటే ఏ తొంభై ఒక్క కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేసినట్టు మనకైతే చెప్పారు. దాంతోపాటు ముప్పై నాలుగు లక్షల పాయింట్ లక్షల మంది రైతులకైతే ఈ రైతు భరోసా అందించడం అయితే జరిగిందని మనకైతే దాదాపుగా చెప్పడం జరిగిందండి. సో మిగతా రైతన్నలు ఎవరైతే ఉన్నారో సుమారుగా ముప్పై ఆరు ముప్పై ఏడు లక్షల మంది దాకా ఉంటారు. సో వీళ్ళందరి కోసం కూడా మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది నేరుగా వారి ఖాతాలో అయితే జమ అవుతాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. వీళ్ళకి వచ్చేసి దాదాపుగా చూసుకుంటే మన రైతులకి ఏదైతే ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలు సాగు చేసే భూమి ఏదైతే ఉందో వాటి అన్నిటికీ వచ్చేసి గతంలో హామీ ఇచ్చినది విధంగా కాకుండా కొంచెం ఆర్థిక పరిస్థితి వల్ల మన దే మన రాష్ట్రంలో కొంచెం ఇబ్బందులు ఉండడం వల్ల ఏదైతే ఆరు వేల రూపాయలు అయితే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు మనకి జనవరి ఇరవై ఆరో తారీఖు, దాని ప్రకారంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఈరోజు ఒక ఐదు ఎకరాలు కలిగి ఉన్న వారికైతే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మీరైతే టెన్షన్ పడకండి. రైతు భరోసా సంబంధించిన ప్రతి ఒక్క రూపాయి అనేది మన ఖాతాలో అయితే పడతాయి అన్నట్టు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు హామీ అయితే ఇచ్చారు. దాంతోపాటు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హామీ ప్రకారంగా మాట కాకుండా కొంచెం మార్చైనా సరే డబ్బులు అయితే ఇస్తుంది. కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి మీరు టెన్షన్ పడకండి, ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ రాని పరిస్థితులు మీరు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న ఏఓ గారు అయితే ఉంటారు కదా, సో ఏఓ గారిని మీరైతే కలవండి, లేదా మన వ్యవసాయ శాఖకు సంబంధించిన ఏదైనా అధికారులు అయితే ఉంటారో మీకు దగ్గరలో, సో వాళ్ళని కలిసినా సరే మీ పాస్ పుస్తకం ఏదైతే ఉందో పట్టా బుక్, దానికి సంబంధించిన జిరాక్స్ అయితే తీసుకెళ్ళండి. సో తీసుకెళ్ళిన తర్వాత మీ స్టేటస్ అనేది ఒక్కసారి మీరైతే చెక్ చేస్తారు వాళ్ళు, మీకు ఎక్కడ ఇబ్బంది వస్తుంది, ఆ ఇబ్బంది ఎక్కడ వచ్చిందో అని క్లియర్ చేసిన తర్వాత మీకు కూడా రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది మీ ఖాతాలో అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడకండి. ఈ రోజున మనకైతే ఒక ఐదు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.